Vitamin D capsules మనం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వేసుకోవచ్చా అనేది ఒక కామన్ క్వశ్చన్. vitamin D ఏంటి అంటే ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్. ఇది బాడీలో ఎక్కువైపోతే ఎక్స్క్రీట్ బయటికి అవ్వలేక ఎక్కువగా అబ్జార్బ్ అవుతుంది. And more than 100 nanograms per millilitre అయితే కనుక దీన్ని టాక్సిక్ లెవెల్స్ అంటాం. సో vitamin D కనుక డాక్టర్ సూపర్విజన్ లేకుండా వేసుకుంటే బై మిస్టేక్ టాక్సిక్ లెవెల్స్కి వెళ్ళిపోతే people may end up in kidney damage, liver damage or symptoms like vomitings కానీ, బాగా ఎక్సెసివ్ స్వెట్టింగ్ రావటం కానీ, కన్ఫ్యూజన్ రావటం కానీ జరగవచ్చు. సో మీకు vitamin D tablets కనుక ఆర్ క్యాప్సూల్స్ కనుక వేసుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ ఒకసారి vitamin D levels check చేసుకొని దానికి అప్రాప్రియేట్గా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకొని ఎంత డోసేజ్లో వేసుకోవాలి, ఎంతకాలం వేసుకోవాలి డిసైడ్ చేసుకొని అప్పుడు vitamin D supplementation తీసుకోవడం is recommended.